హిందూ సాంప్రదాయం ప్రకారం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అంటారు. వ్యాస మహర్షి జన్మదినం కావున వ్యాస పౌర్ణమి అనే పేరు వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాజుగారి కోటలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మరియు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ తెల్లవారుజామున నగర సంకీర్తనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగాయి. అర్చనతో ప్రారంభమైన పూజా కార్యక్రమాలు మంగళహారతితో ముగిశాయి. మండలం నుండి భారీ జనసందోహం వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందారు. స్వామివారి మంగళహారతిని దర్శించారు. దత్తాత్రేయ స్వామిని పూజించారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు మాట్లాడుతూ, పూర్వం సాయిబాబా తాను ఉండే గ్రామంలో భిక్షాటన చేస్తూ ప్రజలకు హితబోధలు చేసేవాడని, ప్రజలకు మంచి మార్గాన్ని బోధించేవాడని, ఇతరులకు ఆదర్శంగా నిలిచేవాడని, అందుకే ఆయనను గురువుగా భావించి గురు పౌర్ణమి నాడున ప్రజలు విశేషంగా పూజిస్తారని గురు పౌర్ణమి గురించి వివరించారు. అనంతరం భక్తజనానికి తీర్థ ప్రసాదాలు, అన్నప్రసాదాలు అందజేశారు. సాయంత్రం స్వామివారి గ్రామోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పురుషులు, పిల్లలు, ఆలయ కమిటీ వారు పాల్గొన్నారు.
మన యొక్క కొమరోలు గ్రామమున రాజుగారి కోట వద్ద వేంచేసి ఉన్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి సమర్థ సద్గురు సాయినాథుల వారి గురు పౌర్ణమి పూజా వేడుకలు అంగరంగ వైభవోపేతముగా జరపబడి ఉన్నవి. ఈ గురు పౌర్ణమి పూజా వేడుకలు త్రయాహ్నిక దీక్షచే 3 రోజుల పాటు దీక్షగా ఈ గురు పౌర్ణమి వేడుకలు ఈ చోట జరపడం జరుగుతూ ఉన్నది. మొదటి రోజున విశేషకరమైనటువంటి పూజ ఆవాహనలు, అదే విధముగా నిన్నటి రోజున మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండీ పరదేవత దేవాలయ అభివృద్ధి కొరకు దేవాలయ భక్తాకర్షణ, ధనాకర్షణ, వస్తాకర్షణ, జనాకర్షణ ఆకర్షణ ప్రాప్తి కొరకు చండీ పరదేవత చండీ అమ్మవారి యొక్క యాగము, అదేవిధముగా నిన్నటి రోజున సాయంత్రము దత్తాత్రేయ స్వామి వారి యొక్క హోమములు, అదేవిధంగా ఈ రోజున గురు పౌర్ణమి సందర్భముగా శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య వ్రతములు, అదేవిధంగా మహాపూర్ణాహుతి కైంకర్య కార్యక్రమములు అంగరంగ వైభవోపేతముగా జరపబడి ఉన్నవి. ఈ 3 రోజుల పూజా యజ్ఞములలో భాగముగా 3 రోజుల పాటు మహా అన్నదాన కార్యక్రమమును కూడా మన కమిటీ సభ్యుల సహాయ సహకారముల చేత, అదేవిధముగా గ్రామస్తుల సహాయ సంపత్తి చేత ఈ గురు పౌర్ణమి వేడుకలలో భాగముగా మహా అన్నదాన కార్యక్రమములు జరపబడి ఉన్నవి. అదేవిధంగా ఈ రోజున సాయంత్రము శ్రీ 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 సాయిబాబా వారి గ్రామోత్సవము కూడా అంగరంగ వైభవోపేతంగా వీరంగ వీరనాట్య వీర ప్రదర్శనలతోటి విద్యుత్ కాంతుల జ్యోతులతోటి షట్చక్ర వాహనముపై సాయిబాబా వారు కొమరోలు గ్రామ పురవీధులలో అంగరంగ వైభవోపేతముగా గ్రామోత్సవముగా గ్రామములోనికి రానున్నారు. మంగళం మహత్ శుభం భవతు. శ్రీ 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 జై సాయిరాం, జై జై సాయిరాం.